వందే శంభూమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా, మనం కావ్య ప్రప ప్రవచనం చేయక దాదాపు ఆరు నెలలు దాటిందేమో. మీరు ప్రవచనాన్ని కొరకు ఎదురు చూస్తుంటారు. నాకు ఆ వయస్సు పెరిగిపోతుంది, కంఠం రావడం లేదు. అయినా మీకు మాట ఇచ్చింది నాను, ఆనందలహరి ముందు నేను పాడడమే కాకుండా పాణ్యం శంకర్ శర్మ గారితో అద్భుతంగా పాడించాను. కానీ శంకరాచార్యుల వారి వారి ఆది ఆశుకావ్యము కనకధారాస్తవం, అది ఆశువుగా చెప్పింది. తదనంతరం ముప్పై రెండేళ్ళు పన్నాక ఇక కైవల్య ప్రాప్తి కొరకు శంకరులు మనం శ్రీనగం అనుకుంటున్నామే, ఆ శ్రీనగమే నగాల్లో పదహారింటిలో ఒకటి అయినటువంటి శ్రీశైలానికి వచ్చాడు. వచ్చి అక్కడ ముక్తి ప్రదాత శివుడే కదా, కాశీలో తారక నామం ఉపదేశించి అక్కడ మరణించిన వారికల్లా కైవల్యం ప్రసాదిస్తున్నాడు. ఇది కూడా దక్షిణ కాశీ సన్నిభం అని భావించి మోక్షప్రాప్తి కొరకు ఆయన శివానందలహరి రాశాడు. శివుని పైన వ్రాసిన ఆనంద లహరి, లహరి అంటే ప్రవాహం.
చూస్తాం. దీనితో ఆయన కైవల్యం ప్రాప్తించలేదు. శివుడు ఇంకా పరిణతి కాలేదు. మధురకు వెళ్ళమనడం, మధురలో సౌందర్యలహరి రాయడం, నూరు పద్యాలు. అప్పుడు శతకం అంటే నూరే, నూట ఎనిమిది కాదు తెలుగులే రాయడం. అక్కడ ఆమె ఆదేశం ప్రకారం కంచికొచ్చి కంచిలో ఆనందలహరి ఇరవై పద్యాలు రాసి ఆమె కరస్పర్శతోనే కేదార్నాథ్ అనండి, లేకుంటే శిమోన్నగం అందరూ పోయిస్తున్నారు అమరయాత్ర, మంచు లింగ ఆ లోయలో వెళ్ళిపోయాడని కొందరు, బద్రి బద్రి అయినాక కేదార్నాథ్ వెళ్ళి అక్కడ శివదర్శనం చేసి ఇంకా అలా ఎవరికి తోచకుండా వెళ్ళిపోయాడని, కైలాసగమనం పాదచారి అయి వెళ్ళాడు అని, సశరీరంగా శంకరుడు వెళ్ళగలిగాడని ఈ కథలుగా ఉన్నాయి. ఏదెట్లయినా మన ప్రాంతం గనక శ్రీశైలం మల్లికార్జునుడి మీద ఆయన రచించిన నూరు శ్లోకాలకు పద్యరూప అనువాదం ఎప్పుడో చేశాను ముప్పై ఏళ్ళ నాడు. చూడండి. శ్రీమత్ సర్వకళాప్రపూర్ణులు, ఎక్కడ కూడా ప్రారంభం ఉమామహేశ్వరుడు. అయ్యలేంది అమ్మయ్య లేదు, అమ్మయ్య లేనిది అయ్యలేదు. ఇద్దరు కలిస్తే అమ్మయ్య అంటారు. అమ్మయ్య అనే పదం ఎంత గొప్పదో చూడు. శ్రీమత్ సర్వకళాప్రపూర్ణులు లసత్ శ్రీచంద్ర చూడామణులు ధీమత్ దివ్య తప ప్రభావమహితులు దీనావనోత్సాహులు క్షేమోద్దీపన మంగళాకృతులు నిశ్రేయప్రదయోగులు సామోదాన ఉమామహేశులు మదిన్ సాకారులై నిలుచుతన్. సా మోదాన ఉమామహేశులు మదిన్ సాకారులై నిల్చుతన్.
మరి షోడశ కళలు వారిలోనే ఉన్నాయి. షోడశ కళాధరుడైన చంద్రుణ్ణి ఇద్దరూ నెత్తిపై ధరించారు. ఇద్దరూ అఖండమైన అనంతమైన తపస్సు చేసినారు. తపోమహిమ ఉంది. ఇద్దరికీ భక్తులంటే భక్త శంకరుడు, శంకరుడే కాదు అమ్మ కూడా. మరి క్షేమము ఉద్దీపింపజేసే మంగళాకారమైనటువంటి శివ అన్న, శివాని అన్న, శివ శివాని వాళ్ళు ఆ శివత్వంలోనే మంగళత్వం ఉంది. ఆమె దేవతల మాంగళ్యమే రక్షించేది, మానవకాంతల మాంగళ్యం కాదు. అటువంటి మహిమాన్వితమైన మంగళాదేవితో కలిసి ఉన్నాడు. వారు శ్రేయస్సు, నిండైన శ్రేయస్సు, తరగని శ్రేయస్సు ప్రసాదించేవారు. అటువంటి ఉమామహేశులను మహేశ్వరులు నా మదిలో స్వస్వరూపాలతో ప్రత్యక్షమై సాక్షాత్కరింతురుగాక అని శంకరుడు కోరుకున్నాడు. ఆయన మదిలో ఎప్పుడూ ఇద్దరూ ఉంటారు. ఆయన అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించేదానికే జగత్తులో జన్మించాడు. ఇది మొదటి పద్య సారాంశం. పాపరజంబులన్ననచి పావన ధీధర రూపధారి అయి, ఇంకా శివునికి వెళ్ళుదాం. సైపగనాని జీవన విశాల విషాద విమోహ ఘట్టనోత్తాపము బాపి మత్కృతి హ్రదంబున హృది హ్రదంబున నిశ్చల భావం మూని నిశ్చల భావమూని శైవాగమ సచ్చిదాకృతి అనంత సుధారస తత్వపూర్ణమై. పరమేశ్వరుడు ఏం చేస్తాడు? హర హర మహాదేవ్ అంటూనే పాపాలు వాటి అంతకదే హరించిపోతాయి, జన్మలు నశించిపోతాయి. వాటిని అణచి పావనమైనటువంటి జ్ఞాన ప్రవాహము ఆయన. నిజంగా పావనమైనటువంటి జ్ఞానవంతమైన గంగనే ధరించాడు రెండో అర్థం. ఇక మానవుల మనం జీవన విశాలమైన జీవనంలో ఎన్నో విషాదాలు, దుఃఖాలు, కామప్రేరితమైన మోహాలు, ఆశలు, వీటితో తల బొప్పిగట్టి విచారగ్రస్తులమై ఉంటారు. అటువంటి తాపమును బాపి అయ్యా నా యొక్క హృదయం అనే హ్రదం అంటే సరస్సులో నిశ్చల భావముని శైవాపగా ఈ సరస్సులో నిశ్చలమైన భావం, ఇది మనస్సనే నా సరస్సులో శైవాపగ సచ్చిదాకృత అనంత సుధారస తత్వపూర్ణ వై శైవాగములందున్నటువంటి సత్యము, నిత్యము, జ్ఞానము, ఆనందముతో కూడినటువంటి అనంతమైనటువంటి తాత్వికమైనటువంటి అమృతధారలను నిండిన వానివై నీవు నా హృదయం అనే సరస్సును నింపుదువుగాక. నా హృదయం అనే సరస్సు ఎన్నో శైవాగములను శైవశాస్త్రముల నుండి మరి ఆ అమృత ప్రవాహము నుండి ఆ తత్వజ్ఞానంతో నిండి ప్రవహిస్తూ ఉంది. ఆ ఆనంద సముద్ర బంధం నాలో నిశ్చలత్వమైన నిర్మల ప్రవాహము ప్రవహిస్తుంటుంది. ఒడిదుడుకులు, గలగలమని మోతలు, హ్రదం అలాగదే సరస్సు ఎంతటి భావాన్నైనా దాచుకొని ప్రశాంతంగా ఉంటుంది. అలా నా హృదయం ప్రశాంతంగా ఉండేటట్టుగా జ్ఞానంతో, సచ్చిదానంద జ్ఞానంతో, సచ్చిదానందమయమై నిశ్చలమై నిర్మలమై ఉండుగాక అని కోరుకుంటున్నాడు రెండవ పద్యం. వేద విదుండు నాగపరివేష్టిత తామ్రజటుండు ఆద్యుడు ఆమోద ఫణీంద్రహారుడు ప్రమోద దయాహృదయుండు సచ్చిదాపాదిత శంభుడు ఆత్మ చిరవాసి త్రినేత్రుడు దేవదేవుని స్వాదు పదార్చనాకృతుల సంస్తుతి చేసి భజింతు సాంబుని. అమ్మ లేనిదే అయ్యలేడన్నాడు. నేను ఎప్పుడు కూడా అమ్మ మీద ముగ్గు కనుక నా అదే శబ్దాలు వాడతాను. సాంబునిన్ అంబతో కూడిన అర్ధ శరీరం కలిగిన ఆ మహాత్ముడు సాంబశివుడు. ఆ సాంబుడు వేద విదుండు. ఆయన ఐదు ముఖాల నుంచి ఐదు వేదాలు ఉద్భవించాయని, బ్రహ్మదేవుడు నాలుగు ముఖాల్లో గ్రహించాడని, ఓ ముఖం పోయినాక మనకు నాలుగు ముఖాలే నాలుగు వేదాలే లభించాయి అని మనం చెప్పుకుంటున్నాం. సమస్త వేదములకు మూలకారకుడు, నాగ పరివేష్టిత తామ్రజటుండు, ఎర్రనైన వెంట్రుకలు, అది కొప్పు చుట్టితే ఆ కొప్పు ఊడిపోకుండా పామునే చుట్టినాడు. మనం చూస్తుంటాం ఇట్లా పట్టుకొని ఉంటాయి అవి చుట్టుకొని ఆ కొప్పుకు మునీశ్వరులా ఉంటాడు. మరి ఆద్యుడు మొట్టమొదటి వాడు, ఆయన పుట్టుక ఎవరు చెప్పగలుగుతాడు? ఆయన అభవుడు. ఆమోద ఫణీంద్రహారుడు, సంతోషంగా నాగాను హారంగా ఇక్కడ మెడకు నడుముకు దంద్యాలగా నాగభూషణుడు ఆయన, నాగహారుడు. ప్రమోద దయాహృదయుండు, ఆమోదించినటువంటి దయతో నిండినటువంటి హృదయం గలవాడు. సచ్చిదాపాదిత శంభుడు, ఎప్పుడు సత్యము నిత్యము అయినటువంటి దానినే ప్రసాదించేవాడు. ఆత్మ చిరవాసి, ఆత్మాత్మం గిరిజామతి గుర్తు చేసుకోండి. ఆత్మలోనే ఉండేవాడు జీవుని రూపంలో, ఆయనే పరమాత్మ. త్రినేత్రుడు, మూడు కన్నులు గలవాడు. అంటే సూర్యచంద్రుడే కాదు, అగ్నినేత్రుడు కూడా. అగ్నినేత్రం తెరిచాడో లోకం భస్మం అవుతుంది, అది ప్రళయకాలంలో. అటువంటి దేవదేవుడు ఆయన్నే మహాదేవ్.
మహాదేవుడని పేరు ఆయన్ను. స్వాదు పదార్చనాకృతుల మెత్తని పదములతో కావ్యములల్లుతూ సంస్తుతి చేసి భజింతు, ఆయన పొగుడుతూ ఆయన్ను సేవిస్తానంటున్నాను. కానీ ఎందుకో స్వాదు పదార్చనలు ఎందుకు వేసుకున్నాను? మెత్తని పదార్థములు నివేదన చేస్తూ భజిస్తాను అని అర్థం కావాలి అని స్వాదు వాడినాను. కానీ నిజంగా నా రచన ఈ ఇవి రచించేటప్పుడు కఠినంగానే ఉండింది, నారికేళ పాకంగానే ఉండింది, అది ఒప్పుకుంటున్నాను. ఎందుకేసాను ఆ పదం? అక్కడ మెత్తని పదార్థాలు నివేదనిస్తాం. ఆయన గట్టిపోయినా తింటాడు, ఆయన ఖర్జూరాలు ఎక్కువ ఇస్తాం, కానీ మనం స్వాదు పదార్థాలతో నివేదిస్తున్నాం. ఇక నెక్స్ట్ స్వల్ప ఫలప్రసాద గుణ సంయుతులౌ విభుదాళియుండ సంకల్పము సేయనా మనసు కాంక్షను చూపక మిన్నకుండు నీ తల్ప సమక్షమందుగల దైవతతులు పడయంగలేని నీ కల్పలతా సమంబగు కమ్రపదాబ్జములాశ్రయించన. ఎంత భావన అయ్యా! బ్రహ్మను కానీ విష్ణువుని కానీ దేవేంద్రుని కానీ హనుమంతుణ్ణి కానీ మర ఇంకొక దేవతను కానీ పూజిస్తే అర్చిస్తే వచ్చేది స్వల్ప ఫలమే. వాళ్ళు సంపూర్ణ ఫలం ప్రసాదించడు, వీడు గర్విస్తాడని. మహావిష్ణువు అందులో హుషారు, వరారులో సూచిస్తుంటాడు. శివుడు అలా కాదు, ఒళ్ళు మరిచిస్తాడు. అటువంటి స్వల్ప ఫలాలను ప్రసాదించేటువంటి దేవతలు అనేకులు ఉంటే వారి దగ్గర నా సంకల్పం తెలుపుకొని నా కాంక్షను వెలువరించడానికి నా మనస్సు రాదు, పూనుకోదు. అంటే ఇతర దేవతలకు నా మొర వినిపించను, వినిపించినా వాళ్ళు పూర్తిగా తీర్చలేరు గనక, అసమర్థులు గనక. అందుకై వాళ్ళంతే చేస్తున్నారు. నీ తల్ప సమక్షమందు నువ్వు పరుండి ఉంటే, లేకుంటే కూర్చొని కైలాసగిరి మీద ఉంటే దేవతలు నీ సమక్షానికి వచ్చి భజన చేస్తారు. నువ్వు తైతక్కలాడితే నాట్యం చేస్తే వాళ్ళు నాట్యం చేస్తారు, నువ్వేం చేస్తే అనుకరిస్తారు. ప్రభువు కదా, యథారాజా తథా అన్నీ చేస్తారు. నీ మెప్పు సంపాదించుకోవాలని అంటారు. కానీ వారికి కూడా నువ్వు ఇయ్యవు పొరాలు. నాట్లాడి వాడున్నాడే, నీ కల్పలతా సమంబులగు కమ్రపదాశ్రముల ఆశ్రయించదన్. వాళ్ళు ఎదురుగా నిలబడి చేతులు జోడించి నాట్యం చేయవచ్చు. నేను అలా కాదు, రావడం రావడమే నీ పాదాల మీద పడతా. అవి ఎటువంటివి? కల్ప లతలు, తీగలు, కల్ప వృక్షాలు, కోరిన కోరికలు కాదనంగా ఇచ్చేవి. అటువంటి నీ పాదములనేది పద్మములను ఆశ్రయిస్తానయ్యా. ఇంకా ఈ ఒక్కరోజు ఇంకో పద్యం చెప్పి ముగిస్తాను. స్మృతి శృతులు అభ్యసింప, స్మృతి శృతులు అభ్యసింప నట శిక్షణ లేదు కవిత్వగానముల్ చతుర రసోక్తులబ్బవు విచార విచక్షణ లుప్తమయ్యడిన్ చ్యుతమయ వైద్య జాతక రుచుల్ నృప సత్కృతులెట్టుగల్గు గర్హిత పశుతుల్యు పశుతుల్యును పశుపతి నను నేలు దయాగుణంబునను. శంకరుడేమన్నా, శంకరాచార్యులదేమన్నా రాష్ట్ర రాజుల యొక్క శిష్యును సాకాలి గనక రాజాశ్రయం ఒకసారి కాకుంటే ఒకసారి కోరుకొని ఉండవచ్చునేమో. తుచ్చమైన నీచమైన రాజాశ్రయం నేను నేను మాత్రం కోరను. ఈ రాజకీయాలంటేనే కుళ్ళు వాసన నాకు, నా శరీరానికే పట్టవు. అమ్మ సన్నిధానంలోనే నన్ను ఎవరు ఏం చేయలేరన్న ఒక ధైర్యం. మరి నేనేం పెద్ద దేనిలో స్మృతి శృతులు అభ్యసింప, ఏమన్నా ఓ గురువు దగ్గర కూర్చొని వేదం నేర్చుకున్నానా? ఛందో వ్యాకరణ ఆది శాస్త్రములేమన్నా ఓ గురువు దగ్గర నేర్చుకున్నానా? లేదే.
నట శిక్షణ లేదు. నీకు అనుకూలంగా నాట్యం చేసేదానికి తెలంగాణలో ఎక్కువ నాట్యం శివతాండవాలు చేస్తుంటారు. అదే శిక్షణ పొందలే. కవిత్వ గానములు, ఏదో కవిత్వము గానము రొంత అబ్బినట్టు ఉంది, నాకు తెలియదు అది. గానములు చతుర రసోక్తులబ్బవు. కావ్యం రాయవాలంటే ఎంత చాతుర్యం ఉండాలి, గానం చేయవాలంటే ఎంత కంఠమాధుర్యం ఉండాలి, అవి నాకు అబ్బలే. విచార విచక్షణ లుప్తమయ్యడే. వయస్సు పెరిగే కొద్దీ ఆలోచించడమే లేదు, ఎవరి యందు ఎట్లు ప్రవర్తించాలి అనేది కూడా నాకు లేదు. శిష్యులను వాదిస్తుంటాను, చెడ్డ చేసుకుంటుంటాను, దూరంగా పడుతుంటాను, మళ్ళీ వాళ్ళు వచ్చి అమ్మ కాళ్ళు పట్టుకుంటారు, నా కాళ్ళు కాదు అంటే మళ్ళీ నన్ను ఆశ్రయిస్తారు. ఒకే లెక్క. కారణం ఎవరిని ఎలా సంభావించి ఆదరించాల్సింది తెలియదు, ఆ విచక్షణ జ్ఞానం నాకు లేదు. చ్యుతమయే వైద్య జాతక రుచులు. ఒకప్పుడు ఆయుర్వేదంలో గట్టివాణ్ణి. జాతకం తీసుకుంటే శాస్త్రం కాదురా, నీ ముఖం చూస్తూనే చెప్తాను, అమ్మ ఇచ్చినటువంటి ఉపాసనా బలముతో చెప్తానని చెప్పేవాడిని. ఇక్కడ చాలా వండర్. అమ్మా ఇరవై ఐదు రోజులు అయింది కదా, టెస్టు ముట్టు ముప్పై రోజులు దాటినాక పది రోజుల్లో చేయించుకుంటావు, నేను ఇప్పుడే చెప్తున్నాను, ఫలదీకరణ అయ్యింది ఇరవై ఐదు రోజులకే, కొడుకు పుడతాడు బొమ్మ అంటే కరెక్ట్, మనమడిని ఎత్తుకుంటూ ఉంటే కరెక్ట్, కోడలు మెలుచుకొని వస్తే. మరి ఆ జాతకము అప్పుడు నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ సంతానం కలిగేది. వైద్య శాస్త్ర ప్రాగల్భ్యం, క్యాన్సర్ బాగు చేసేవాడిని, సోరియాసిస్ లెక్కలేదు. అవెల్లా ఏమైపోయినాయి? వైద్య జాతక రుచులు, వైద్యము జాతకములో ఉన్నటువంటి ఆ తేజస్సుల్లో కూడా చ్యుతమయే, క్రమంగా వయసు పెరిగే కొద్దీ తగ్గిపోతుంది. మరి ఇటువంటి వానికి నృపసత్కృతులు ఎట్లు కలుగు? రాజుల యొక్క సత్కారాలు నాకేం ఎట్లా వస్తాయి? శంకరుడు అనుకుంటున్నాను. వేదాలు అభ్యసించలేదు, నాట్యం నేర్చుకోలేదు, కవిత్వం రాదు, గానానికి తగినటువంటి కంఠమాధుర్యం లేదు, విచార విచక్షణలు లేవు, వైద్యమునందు కానీ జాతకంలో కానీ మరి దేని యందు నాకు శిక్షణ లేదు. నేను పశువుతో సమానం, పుట్టుకతో ఎలా ఉన్నానో అలాగనే ఉన్నా. ఓ పశుపతి, నేను పశువును, ఈ పశువును దారికి తెచ్చి మెడ మీద కాడి పెట్టాలి, కొన్ని రోజులు నేర్పాలి, మెడల్లా అర్రు కావాలి, అప్పుడు కానీ ఎద్దు చాలా పోయేది నేర్చుకోదు బండి లాగడం. అదే శిక్షణ. మరి ఈ పశువును చాళ్ళ పెట్టేవానికి నువ్వే, నువ్వు అనుకుంటే అన్నీ వచ్చేస్తాయి. పైన ఏవి లేవు నాకు అబ్బలేవు అనుకుంటున్నానో అదెల్లా వస్తాయి. అయ్యా పశుపతి, నీకు తెలియదా, ఎద్దుని ఎక్కి తిరుగుతావే, జంతువులను మచ్చిక చేయడం, వాటిని దానిలో నడపని నీకు తెలుసు. నందీశ్వర చండీశ్వర భృంగి అందరినీ కూడా పశుతుల్యులు. అలాగనే పశుతుల్యును ఓ పశుపతి పశుతుల్యుడా, ఓ పశుపతి నన్ను నేను దయాగుణం దయాగుణముతో నన్ను దారికి దేవయ్యా. ముసలివాణ్ణి అయినా కొన్ని ఇంకా పొరకసూడి బుద్ధులు పోవడం లేదు. ఆవుకు కానీ ఎద్దుకు కానీ పొరకసూడిని ఇట్లా రౌండ్ ఉంటుంది. ఆ పొరక సుడిగిన సుడిగిన స్త్రీలకుంటే భర్తను ఆరు నెలల లోపల చంపుతుంది. ఆ సుడులు గిడులు అవి చూసుకొని ఆవులను కొనేవారు, ఎద్దులను. ఇప్పుడు ఆ జ్ఞానం ఎక్కడిది? అందుకని ఈ విధంగా మనం ప్రారంభించాం. ఇంకా మా bhavya ఇప్పటికి ఆరు నెలలకు మళ్ళీ ఎలా మనసు పెట్టింది శివుని. ఎంత బాగా ఎంత బాగున్నాయమ్మా పద్యాలు. పశుపతి అని పశుతుల్యున్ పశుపతి దయనేలు అని చెప్తున్నాడంటే ఎంత చక్కని భావాలు. ఓం తత్సత్. ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా, కొన్ని అనారోగ్య కారణాలతో కొంత నిలిచిపోయింది. నిజంగా చలికి వర్షం పడుతుంది కదా, చలికి తట్టుకోలేక స్వెట్టర్తోనే ఈరోజు ఉపన్యాసం ప్రారంభం చేశాను. మంగళవారం కనుక మా అమ్మకి ఇష్టమైన అందరూ నిన్న కూడా ఒక శిష్యుడు శ్వేతవస్త్రాల్లో ఎప్పుడూ దర్శనమిచ్చే అని సంస్కృత ధారతో అనుష్ఠుప్ చందంతో ఒక శిష్యుడు నిన్న సాయి పరిపూర్ణ దీక్ష ఇచ్చిన సాయి నన్ను నుతించడం జరిగింది. ఇంకొక తెలంగాణ శిష్యుడు పుత్ర సమానుడు అద్భుతంగా గేయం రాయేసి చేయడం జరిగింది. ఈ విధంగా గురు పూజోత్సవం ఆనందకరంగా సాగిపోయింది. మరి మీ అందరి అభిమానంతో నేను ఇంకా ఇది ఉంది, సౌందర్యలహరి జోలికి పోలేదు, మహాకఠినాతి కఠినం. ఇదన్నా శ్రీమద్ ఆంధ్ర శివానందలహరి నమస్సులు అర్పిస్తూ మీకల్లా దివ్యాశీస్సులు అందిస్తూ, ఒకరోజు చేయలేకపోయినా ఒకరోజు చేస్తాను. శివానందలహరి నూరు శ్లోకాలు మీకు అందించగలుగుతానని అభయమిస్తూ ముగిస్తున్నాడు మీ లలితానంద. జయ.